నమస్తే, మనం ప్రస్తుతం khammam జిల్లా kalluru లో ఉన్నాం. ఈరోజు మొత్తం మీడియాలో అల్లు అర్జున్ గురించే మీడియా కవర్ చేస్తుంది. So one week back Allu Arjun గారి సినిమా పుష్ప టూ రిలీజ్ అయింది. సో ఆ రోజు తొక్కిసలాట్లో ఒక ఒక మహిళ చనిపోవటం అండ్ వాళ్ళ బాబు చిన్న బాలుడు, చాలా వాళ్ళ ఫ్యామిలీ అంతా సఫర్ అయింది. తర్వాత first of all Pushpa release అయిన తర్వాత టికెట్స్ రేట్ మనం మాట్లాడదాం. పుష్ప టికెట్ రేట్లు వాళ్ళు చాలా హై బడ్జెట్తో తీశారని దాన్ని టికెట్ చాలా రేట్ పెంచారు. ఓకే, రెండు గవర్నమెంట్స్, తెలంగాణ గవర్నమెంట్ మెయిన్. ఇవాళ మనం kalluru లో ఉన్నప్పుడు, kalluru కాదు చాలా విలేజ్ థియేటర్లో, చాలా పల్లెటూరులో ఆ పుష్ప మూవీ అనేది రిలీజ్ కాలే, పుష్ప టూ రిలీజ్ కాలే పల్లెటూరులో. సో థియేటర్ ఉండి కూడా వాళ్ళు అక్కడ థియేటర్ క్లోజ్ చేసుకున్నారు. ఇది ఏ మాత్రం సమంజసం కాదు పక్ష. ఎందుకంటే
పోలీసులు ఆ స్టేట్మెంట్ ప్రస్తుతం అయితే రికార్డ్ చేస్తున్నారు. అతనికి ఆ రోజు జరిగిన ఘటన ఏదైతే పుష్ప టూ సంబంధించి ప్రీవర్ షో సందర్భంగా అక్కడ జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే ఒక మహిళ అక్కడికక్కడ మృతి చెందగా మరొక వాళ్ళ అబ్బాయి సంబంధించి ఇంకా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అతని ఆరోగ్య పరిస్థితి ఇంకా నిలకడగా రాలేదు కాబట్టి ఈ ఘటనలో ఇప్పటికే ముగ్గురిని అయితే పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. సంధ్య థియేటర్ యజమానితో పాటు తర్వాత మరొక ఇద్దరు సిబ్బందిని అయితే పోలీసులు అయితే అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. ఆ ఘటనలోనే అదుపులో తీసుకొని ప్రస్తుతం అల్లు అర్జున్ అయితే అదుపులో తీసుకొని ఆ స్టేట్మెంట్ అయితే రికార్డ్ చేస్తున్నారు. కాబట్టి చూడాలి అసలు పోలీసులు.
నేను అక్కడే ఉన్నాను. సుమారుగా కొన్ని గంటల తరబడి ఆర్గ్యుమెంట్ జరిగింది రిమాండ్ ఎందుకు చేయొద్దని. సో పీపీ గారు చెప్పినటువంటి గ్రౌండ్స్ ఏంటంటే, అల్లు అర్జున్ గారికి నాలెడ్జ్ ఉన్నది, వారు బయటికి వస్తే కొన్ని వేల మంది వస్తారని పర్మిషన్ తీసుకోవాలని. సో దానికి కౌన్సిల్ గారు, అల్లు అర్జున్ గారి అడ్వకేట్ ఏం చెప్పారంటే, పర్మిషన్ తీసుకున్నారు వాళ్ళు, అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇచ్చారు, ఏసీపీ డీసీపీ కూడా అక్కడ ప్రజెంట్ ఉన్నారన్నారు. కానీ పీపీ గారు ఏం చెప్పారంటే, రోడ్ షోకి ఎలాంటి పర్మిషన్ తీసుకోలేదు, వారు రోడ్ షో జులూస్లో వస్తున్నారు, వచ్చేనందుకు బయట ఉన్న పబ్లిక్ కూడా అట్రాక్ట్ అయ్యారు, సెక్యూరిటీ బ్రీచ్ అయిపోయింది. అక్కడ ఏదైతే పోలీస్ వాళ్ళు అరేంజ్ చేసినటువంటి సెక్యూరిటీ గ్రౌండ్స్ ఉన్నాయో అవి కంట్రోల్ చేయలేకపోయారు. Why because జులూస్గా రావడంతో పబ్లిక్ బయట ఉన్న వాళ్ళు లోపల రావడం జరిగింది. అల్లు అర్జున్ గారు కలిసేటువంటి ప్రయత్నంలో బౌన్సర్స్ నెట్టేయడంతో వాళ్ళు కింద పడడం జరిగింది. ఈరోజు తొమ్మిది సంవత్సరాల తేజాన్స్, I think so correction, ఆ పిల్లవాడిని ఈరోజు వెంటిలేటర్ మీద ఉన్నాడు. మానవీయ కోణంలో ఆ పిల్లగాడికి అమ్మ లేదు, చనిపోయింది. సో కల్పబుల్ హోమిసైడ్ ఇది. సో రిమాండ్ చేసేయడానికి ఆస్కారం ఉన్నది. B N S one eighteen by one, అలాగే B N S one nought five Read with three by five మీద ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. I think three seventy six F I R number అనుకుంటున్నాను. సో ఈ గ్రౌండ్స్లో రిమాండ్ ఎందుకు చేయదాని మీద పీపీ వాద.
వీడియో ఎక్కడో జరిగింది, కల్లూరులోంది కాదు. పుష్ప మూవీ రిలీజ్ సందర్భంగా తొక్కిసలాటలో ఒక బాలుడు చాలా ప్రమాదం అంచుల వరకు పోయాడు. ఇక్కడ ఎంతోమంది పోలీసులు ఉన్నా లాభం లేకపోయింది. ఎందుకంటే మనం క్రమశిక్షణ లేకపోవడం. ఎప్పుడైతే మనం క్రమశిక్షణతో ఉన్నామో పోలీసు వారు కూడా ఏదైనా పని ఉంటే ఇలానే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సో ఎక్కువ మంది జనాలు వచ్చేటప్పుడు పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం మన తక్షణ.
నమస్తే, మనం ప్రస్తుతం khammam జిల్లా కల్లూరులో ఉన్నాం. ఈరోజు మొత్తం మీడియాలో అల్లు అర్జున్ గురించే మీడియా కవర్ చేస్తుంది. So one week back Allu Arjun గారి సినిమా పుష్ప టూ రిలీజ్ అయింది. సో ఆ రోజు తొక్కిసలాట్లో ఒక ఒక మహిళ చనిపోవటం అండ్ వాళ్ళ బాబు చిన్న బాలుడు, చాలా వాళ్ళ ఫ్యామిలీ అంతా సఫర్ అయింది. తర్వాత వాళ్ళ కాంపన్సేషన్ ఇవ్వటం అంతా మనం చూసాము. ఇవాళ మాత్రము అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయటం జరిగింది. సో అదంతా మీడియా బాగా కవరేజ్ జరుగుతుంది. సో ఆ రోజు మనం వన్ వీక్ బ్యాక్ హైదరాబాద్లో ప్రీమియర్ షో జరిగినప్పుడు ఆ తొక్కిసలాట గురించి కూడా నేను ఒక వీడియో పెట్టడం జరిగింది. ఇంకొకటి మెయిన్, సరే ఇది నెక్స్ట్ నేను మాట్లాడతా. First of all Pushpa release అయిన తర్వాత టికెట్స్ రేట్ మనం మాట్లాడదాం. పుష్ప టికెట్ రేట్లు వాళ్ళు చాలా హై బడ్జెట్తో తీశారని దాన్ని టికెట్ చాలా రేట్ పెంచారు. ఓకే, రెండు governments, Telangana government and Andhra Pradesh government, so వాళ్ళు పర్మిషన్ తీసుకొని రేట్లు పెంచారు. ఇది చాలా సరే మంచిది, వాళ్ళ బడ్జెట్ వాళ్ళు రికవర్ చేసుకోవాలి కాబట్టి మంచి విషయమే. సో మెయిన్ ఇవాళ మనం కల్లూరులో ఉన్నప్పుడు, kalluru కాదు చాలా విలేజ్ థియేటర్లో, చాలా పల్లెటూరులో ఆ పుష్ప మూవీ అనేది రిలీజ్ కాలే, పుష్ప టూ రిలీజ్ కాలే పల్లెటూరులో. సో థియేటర్ ఉండి కూడా వాళ్ళు అక్కడ థియేటర్ క్లోజ్ చేసుకున్నారు. ఇది ఏ మాత్రం సమంజసం కాదు. ఇప్పుడు వాళ్ళకి ఒక టికెట్ కాస్ట్ పెంచుకోవడానికి ప్రభుత్వాలు అవకాశం ఇచ్చినాయి. అటువంటప్పుడు రూరల్లో మీకు టికెట్ ఎనిమిది వందలు వెయ్యి అట్లా నడిపించుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చినప్పుడు పల్లెటూరులే ప్రజాస్వామ్యానికి పట్టుగొమ్మలు అంటున్నారు కాబట్టి మరి పల్లెటూరులో వాళ్ళకి కొంచెం రేటు కొంచెం తగ్గించి ఉంటే విలేజ్ల్లో ఎట్లయినా panchayat and municipality and greater అన్నప్పుడు డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళు పంచాయతీల్లో కూడా రేట్ కొంత తగ్గించుకొని ఉంటే చాలా బాగుండేది. వీళ్ళందరూ థియేటర్లు క్లోజ్ చేసుకొని ఉన్నారు. పుష్ప వన్ వీక్ స్టార్టింగ్లో kalluru కానీ ఇప్పుడు చాలా విలేజ్ల్లో థియేటర్స్ క్లోజ్ అయి ఉన్నాయి. ఇది చాలా అవమానకరం, పల్లెటూర్లకి ఇది చాలా బాధాకరం. కొంతమంది అంటారు, ఏ టికెట్ ఎక్కువ ఉంటే పోవచ్చు కదా, ఇప్పుడు సినిమా లేకపోతే ఇదైద్దా అంటారు. అంటే సినిమా చూడకపోతే ఏమైద్ది అంటారు. కానీ బట్ మనం ఇప్పుడు ఇప్పుడు ఇది అయితే అయిపోయింది. కానీ నెక్స్ట్ ఏదైనా మూవీ రిలీజ్ అయినప్పుడు దయచేసి జీపీల్లో పంచాయతీల్లో థియేటర్స్ ఉన్నప్పుడు వాళ్ళకి కంపల్సరీ మీరు వెయ్యి పెంచుకోండి, ఎక్కడ పెంచుకోండి గ్రేటర్లో. కానీ పల్లెటూరులో థియేటర్స్ ఉన్నప్పుడు అవి పల్లెటూరులో వాళ్ళు పేదలే ఉంటారు కాబట్టి చాలా ఇదిగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ట్యాక్సెస్ కూడా తక్కువ ఉంటాయి కాబట్టి దయచేసి పల్లెటూరులో మూవీ కంపల్సరీగా వాళ్ళు రిలీజ్ చేయాలి.
కొంత రేటు కూడా తగ్గియాలి, అది తగ్గి థియేటర్ అయినా నడవదా. సో ఇది ఒక వివక్షే. సో నెక్స్ట్ ఎప్పుడైనా గవర్నమెంట్స్ కూడా, ఎస్పెషల్లీ తెలంగాణ గవర్నమెంట్ డెఫినెట్లీ విలేజ్లో వాళ్ళు సినిమా రిలీజ్ చేసుకుంటే సిటీల్లో పెంచుకోనండి. పల్లెటూరుకి వచ్చేటాలకి ఇప్పుడు వంద ఉంటే దానికి ఎంతో వన్ ఫిఫ్టీ అట్లా చేయాలి, కానీ అదే రేటు ఉండటం అనేది కరెక్ట్ కాదు. ఇది పల్లెటూరు వాళ్ళని వ్యక్తులను అవమానించినట్టు, ఇది కంపల్సరీ డిస్క్రిమినేషన్, వివక్ష ఇది. సో దయచేసి ప్రభుత్వాలు కానీ హీరోస్ కానీ సినిమా కంపల్సరీగా పల్లెటూరులో రిలీజ్ చేయాలి, కొంచెం పెంచుకోండి అంతే. నెక్స్ట్ ఇప్పుడు ఇది మనకి యాక్సిడెంట్ అనేది సరే అల్లు అర్జున్ గారు వచ్చారు, అక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చి వచ్చారా లేదా అనేది అది మనకు తెలియదు. సో ఎప్పుడైనా ఒక హీరో వస్తుందంటే ఇప్పుడు ప్రీమియర్ షో అది నడిచేటప్పుడే చాలామంది జనాలు వస్తారు. మరి హీరో వస్తుందంటే షర్టన్ గవర్నమెంట్కి అండ్ పోలీస్ డిపార్ట్మెంట్కి కంపల్సరీగా ఇంటిమేషన్ ఇవ్వటం కరెక్ట్. మరి అది వాళ్ళు ఇచ్చారా లేదా అనేది అది చూసుకోవాలి. సో అట్లా ఇన్ఫర్మేషన్ ఇచ్చి వస్తే ఈ తొక్కిసలాట అడగదు, ఇప్పుడు జరగదు. అండ్ ఇప్పుడు మనం ట్వంటీ ఫైవ్ ల్యాక్ వాళ్ళ ఫ్యామిలీకి ఇచ్చినా సరే ఏం చేసినా ఆ మహిళ అనేది రాదు కాబట్టి చాలా విషాదకరం. సో ఎప్పుడైనా ఒక హీరో ఒక ప్రీమియర్ షో కానీ ఇంకెక్కడికైనా వచ్చేటప్పుడు పోలీస్కి కంపల్సరీగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అప్పుడు ఇటువంటివి జరగవు కాబట్టి. సో హీరోలు కూడా వాళ్ళ బాధ్యత గల వ్యక్తులు కాబట్టి దయచేసి ఆ విధంగా ఫాలో అవ్వాలని మన rascosamba ఛానల్ కోరుతుంది. అండ్ రేట్స్ కూడా కంపల్సరీగా పల్లెటూరులో అండ్ సిటీలో కంపేర్ చేసినప్పుడు పల్లెటూరులో డెఫినెట్లీగా సినిమా రిలీజ్ చేయాలి, కొంచెం తక్కువ రేటు వాళ్ళ డెఫినెట్లీగా రిలీజ్ చేయాలి, వాళ్ళ మీద వివక్ష చూపొద్దు. ఇది చాలా బాధాకరమైన విషయం. అండ్ అల్లు అర్జున్ గారు కూడా ఇటువంటి ఈ విషయం ఏదైతే ఉన్నదో దానిలో మంచిగా స్పందించి ప్రభుత్వానికి సహకరించాలి. అండ్ ఎవరైనా రూల్స్ ఒబే చేయాలి, ఎందుకంటే ఇది ఇక్కడ మనం భారతదేశ పౌరులం కాబట్టి రూల్స్ అనేవి అందరికీ ఒకే విధంగా ఉంటాయి. సో మళ్ళీ కొంత హీరోలు కానీ డైరెక్టర్స్ కానీ ఎవరైనా ప్రజలైనా ఎవరైనా బాధ్యతగా ఉండి మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మన విధి కర్తవ్యాలన్నీ మనం ఫాలో అయినట్టే అంతా బాగా జరుగుతుంది. కాబట్టి ఇది మన rascosamba ఛానల్ ఈ Pushpa two and accidental issue పైన అండ్ అల్లు అర్జున్ గారు అరెస్ట్ పైన మన చిన్న వీడియో. సో.